రైట్, చాలా మంది రైతులు Dairy Farm నిర్వహించాలి అనుకుంటారు, దాంట్లో లాభాలు పొందాలి అనుకుంటారు, కానీ చాలా వరకు నష్టపోతూ ఉంటారు. సో దాంట్లో వేసేటువంటి మేత వల్ల కావచ్చు, లేదా కొన్ని సందర్భాలలో ఏ విధంగా పెంచాలి అన్నటువంటి పెంపకంలో కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే అలాంటి ఇబ్బందులన్నిటికీ పునః స్టాప్ పెట్టే విధంగా ఈ రోజు సుమన్ టీవీ ఒక ప్రాంతానికి రావడం జరిగింది. ప్రస్తుతం మనం గంగాపురం జడ్చర్ల మండలంలోని మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇక్కడ ఒక రైతు కంప్లీట్ గా కూడా తన Dairy Farm లో అటు పాల శాతాన్ని కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి వెన్న శాతాన్ని కూడా అధిక మొత్తంలో పొందుతా ఉన్నారు. ఆయన ఎలాంటి మేత వాడుతా ఉన్నాడు, దానికి సంబంధించినటువంటి ఈ ఫామ్ నిర్వహించేందుకు మరి ఎలాంటి సీక్రెట్స్ వాడుతా ఉన్నారు, దీంట్లో ఆ, ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా, ఏ విధంగా ఒక Dairy Farm ని నిర్వహించాలి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, మనతో పాటుగా రైతు షావుద్దీన్ ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మీరు అసలు ఎన్ని సంవత్సరాల నుంచి Dairy Farm నిర్వహిస్తా ఉన్నారు? మీ Dairy Farm లో ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని దూడలు ఉన్నాయి?
మనం దగ్గర దగ్గర ఇది స్టార్ట్ చేసినాం. ఫస్ట్ మేకల కొరకు స్టార్ట్ చేసినాం. మేకల్లో కొద్ది లాస్లు వచ్చి కొద్దా అది తీసేసినాం. ఫస్ట్ బళ్ళు తీసుకొచ్చినాం గుజరాత్కి వెళ్ళి. తర్వాత ఆడనే ఇది గిరావులు అని ఉన్నాయి, అవి గిట్టంగా బర్రెలు లెవెల్లోనే పాలిస్తాయి మంచి క్వాలిటీలో. అయితే ఈ పాలకి బాగుంది క్వాలిటీ, బర్రె లెవెల్లో ఇవి ఇవి గిట్టంగా ఇస్తున్నాయి. ఆవులు అయితే జర కాస్ట్ తక్కువ పడతాయి, బర్రెలు అయితే ఎక్కువ కాస్ట్ పడతాయి. దగ్గర దగ్గర మనం తీసుకువచ్చి రెండు సంవత్సరం నుంచి ఆవులు బర్రెలది చేస్తున్నాం. దీనికి మనం పాల ఆధారం పొద్దు పొద్దుగాల పూట సాయంత్రం పూట రెండు పూటలు కలిసి ఒక్కొక్క ఆవు బర్రె అనేది ఏడు లీటర్ నుండి ఎనిమిది లీటర్ వరకు పాలిస్తాయి. వీళ్ళకు మనకు తెలిసినప్పటి నుంచి దగ్గర దగ్గర రెండు సంవత్సరం ఆపాయి టీఎంఆర్ దానా అని తీసుకువస్తున్నాం, అది వేస్తున్నాం. దానివల్ల మన కాస్ట్ కాస్త తగ్గింది.
ఓకే, సో ఇప్పుడు
అందు నుండి మనకు పాలు క్వాలిటీ బాగా వస్తుంది. గత రెండు సంవత్సరంకి వెళ్ళి నేను బర్రెలది ఆవులది ఇది ఫామ్ నడిపిస్తున్నాను. నా దగ్గర వచ్చేసి ఒక ఇరవై బర్రెలు, ఒక పదిహేను ఆవులు ఉన్నాయి. దాంతోపాటు వీళ్ళకు ఒక పది పదిహేను దూడలు గిట్టంగా ఉన్నాయి. నాకు పొద్దుగాల సాయంత్రం రెండు కలిసి ఒక పూటకైతే మొత్తం అందరిది కలిసి పాలు నూట యాభై నుండి రెండు వందల లీటర్ల లాగా వెళ్తుంది. రెండు పూటలది కలిస్తే నాకు మూడు వందల యాభై లీటర్ మ్యాక్సిమం వస్తుంది.
మీ పాలల్లోని క్వాలిటీ కావచ్చు, లేదంటే మీ పాల నుంచి వచ్చినటువంటి వెన్నెలో క్వాలిటీ కావచ్చు, అది చాలా మంచి క్వాలిటీ వస్తుంది. దాంతో పాటుగా మీరు కూడా అధిక మొత్తంలో లాభం పొందుతున్నారు అనేది తెలుస్తా ఉంది. సో మిగతా రైతులకు కూడా చాలా మంది ఏంటంటే ఈ ఫార్మింగ్ నడపాలి, Dairy Farm పెట్టుకోవాలని చాలా మంది ఆలోచిస్తా ఉన్నారు. అలాంటి రైతులకు మీరు వాడుతున్నటువంటి టెక్నాలజీ ఏంటి, మీరు ఎలా దానా ఇస్తా ఉన్నారు, దానికి సంబంధించి ఒకసారి.
అలా వేరే వాళ్ళకు ఒక సలహా ఇవ్వాలని అంటున్నారు కదా, నా సలహా అయితే ఏముంది అంటే ఒక నార్మల్ అంటే ఒక పది నుండి పదిహేను కిలోలు పచ్చిగడ్డి ఇవ్వాలి, ఒక ఐదు కిలోలు కుట్టి వేయాలి. దాంతోపాటు పాలు పిండే ముందు ఒక అర్ధ గంట ముందు ఒక నాలుగు లీటర్లు బర్రె పాలు ఇస్తున్నా అనుకో, ఒక ఐదు కిలోలు ఈ టీఎంఆర్ దానా అనేది ఇవ్వాలి. పాలకి మంచిగా పాలు ఇస్తుంది. నాకు పాలు తక్కువ ఇచ్చే బర్రె ఉంటే గిట్టంగా ఈ టీఎంఆర్ దానా వల్ల పాలు క్వాలిటీ బాగా వస్తుంది, ఇంకా పాలు పెరుగుతుంది. నాకు చాలా సారి ఇట్లా ముందు అయితే చూసుకున్నాము, ఒక నాలుగు ఐదు బర్రెలకు చూసుకున్నా. చూసుకున్న తర్వాత దగ్గర దగ్గర సంవత్సరం అయిపోయి నేను ఇది వాడడం వల్ల నాకు ఇప్పుడు నుండి పాలది విషయంలో అయితే ఎటువంటి అది లేదు, కంప్లైంట్ అనేది లేదు, రీమార్క్ అనేది లేదు. ఎందుకంటే కస్టమర్లకు మన సొంతం దుకాణమే ఉంది, అక్కడనే పోతుంది పాలు, అక్కడనే సేల్ అయిపోతుంది మనది, మన సొంతం దుకాణం ఉంది. వేరే వాళ్ళకి అట్లా లేకుండా వాళ్ళు తీసుకుపోయి ఒక బూత్కి వేయాలి, ఒక దుకాణంకి అమ్మాలి. వాళ్ళు ఏం చేస్తారంటే పాలకి క్వాలిటీ, ఫ్యాట్, ఎస్ఎన్ఎఫ్ ఇవి అన్నీ చూస్తారు. అవి అన్నీ మంచిగా రావాలంటే పచ్చిగడ్డితో సహా కుట్టితో సహా సప్లిమెంట్గా మంచిగా ఒక కంపెనీది టీఎంఆర్ అనేది తీసుకురావాలి. నాలుగు లీటర్ పాలు ఇస్తున్నాను అనుకో ఒక బర్రె, ఒక ఒక కిలోకి ఒక లీటర్కి ఒక కిలో పావు అనుకోండి, అట్లా నాలుగు లీటర్ ఇస్తే ఐదు కిలోలు దానా పడుతుంది ఒక బర్రెకు. పాలు పిండడం ఇప్పుడు పింటున్నారు, ఒక అర్ధ గంట ఉంది ఆ టైంలో ఇవ్వాలి. దాని తర్వాత ఈ రెండు పూటలు వాడవచ్చు మనం.
ఒక పాలు పిండే అర్ధ గంట ముందు ఇవ్వాలి.
అవును
ఓకే, ఈ మాటలలో మీరు ట్రూ మిల్ టిఎంఆర్ గురించి చెప్పారు కదా, అసలు ట్రూ మిల్ టిఎంఆర్ని మీరు ఎట్లా అప్రోచ్ అయ్యారు, అసలు మీకు ఎట్లా తెలిసింది దీని గురించి?
అవును. మనం ఇట్లే చాలా మందితోని అక్కడ ఇక్కడ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఆవుల బర్రెలది షెడ్లు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర పోయి ఎక్స్పీరియన్స్ కలుగుతుంది అని పోయి మనం అడుగుతాం. గట్లే ఈ ఫాస్ట్ జనరేషన్లో అయితే మన ఫోనే ఉంది, అన్నీ మొత్తం లోకం చూపిస్తుంది. యూట్యూబ్లో రైతుల గురించి అవి అన్ని ఫార్మర్స్ గురించి చూస్తూనే ఉన్నా. ఇట్లా చూస్తూ కొద్దీ నాకు ఈ పేరు వినిండి. వింటే ఇది ఎక్కడ దొరుకుతుంది ఏమని అంటే మనకు హైదరాబాద్లో ఎల్బీ నగర్లో అవైలబుల్ ఉంది. దాని మీద ఒక అన్నతోని కనుక్కొని చేసినాం. దగ్గర దగ్గర ఇది వాడడం నేను ఒక ఏమంటారు సంవత్సరం అయిపోయి. ముందు అయితే ఒక నాలుగు ఐదు గేదెలకి ఎక్స్పీరియన్స్ చేసిన నేను గిటంగా ఎట్లా ఉంటుంది ఏం లేని వాళ్ళకి రిజల్ట్ బాగా వచ్చింది. రిజల్ట్ బాగా వచ్చింది ఏమంటే నేనేం చేసిన అంటే అరే బాగుంది అని ఇది వాడడం స్టార్ట్ అయిపోయింది.
సో ఇప్పుడు మీరు ట్రూ మిల్ టిఎంఆర్ వాడుతూ ఉన్నారు కనుక, ఈ టిఎంఆర్ వాడడం వల్ల ఖర్చు తగ్గింది, దాంతో పాటుగా పాలల్లో దిగుబడి పెరిగింది అని చెప్పారు. సో దాంతో పాటుగా ఇప్పుడు ఒక గేదె లెక్క వేసుకుంటే, ఒక గేదె కానీ ఒక ఆవు కానీ ఒక రోజుకు టిఎంఆర్ ఎంత ఖర్చు వస్తుంది, సో దానివల్ల మీరు పొందుతున్నటువంటి లాభం ఎంత?
చూడనా, ముందు అయితే టీఎంఆర్ వాడక ముందు అయితే ఒక్క గేదె దగ్గర మనకు చాలా ఖర్చు అవుతుండే. దగ్గర దగ్గర ఒక గేదెకు నాలుగు వందలు రెండు పూటలది కలిసి నాలుగు వందల యాభై నుండి ఐదు వందల దాకా ఖర్చు అవుతుండే. ఇప్పుడు టీఎంఆర్ తీసుకువచ్చి వాడడం వల్ల నాకు ఫ్యాట్ పెరిగింది, ఎస్ఎన్ఎఫ్ పెరిగింది, ఒక్కొక్క బర్రె దగ్గర ఒక్కొక్క లీటర్ లీటర్న్నర పాలు పెరిగింది నాకు.
మళ్ళీ అది ఏమంటారు, అవి నాలుగు ఐదు రకాలది దానా మనం నీళ్ళ కలిపి వేస్తుండే, అది అయితే తగ్గిపోయింది. ఇప్పుడు పచ్చిగడ్డి వేస్తున్నాం, కుట్టి వేస్తున్నాం, ఇది టీఎంఆర్ దానా వేస్తున్నాం. పాలు పిండక ముందు ఒక గంట అర్ధ గంట ముందు ఏమేస్తాం, టీఎంఆర్ దానా వేస్తాం. ఏ గేదె ఎంత పాలు ఇస్తుంది, వానికి ఎంత వేయాలి అంత తినిపించి అది మంచిగా మంచి తృప్తిగా తింటుంది టీఎంఆర్ దానా అనేది. తిన్న తర్వాత మనకు పాలు గిట్టంగా గట్లే క్వాలిటీగా ఇస్తుంది. దాంట్లో మనకు ఇంతకుముందు పాలకి ఏమంటారు <clears throat> fat ధర తక్కువ ఉండే, ఆ మేత వేరేది ఉండే కదా అన్న, నాలుగు ఐదు రకాలది కలిపి నీళ్ళ ఈ సగం ఆరు గంటలు ఐదు గంటలు నానిపెట్టి మళ్ళీ వేయాలి వాళ్ళకు. ఇది గట్లా ఏం లేదు, డైరెక్ట్ కంపెనీ నుండి సప్లిమెంట్ టీఎంఆర్ దానా వస్తుంది మనకు. ప్యాకెట్ తీసుకోవాలి, ఇప్పాలి, ఏ బర్రెకి ఎంత వేయాలని మనకు తెలిసి ఉండాలి. సపోజ్ ఒక నాలుగు లీటర్ బర్రె పాలిస్తుంది, దానికి ఒక ఐదు కిలోలు ఇది యూజ్ చేయాలి. అందువల్ల ఇది తినిన తర్వాత గిటంగా బర్రె మంచిగా హెల్తీగా ఉంటుంది, ఇంకా మనకు పాలు ఎక్కువ ఇస్తుంది. నిజంగా అంటున్నా నేను, ఒక్కొక్క బర్రె దగ్గర లీటర్, లీటర్న్నర, అర్ధ లీటర్ ఇట్లా పాలు పెరిగింది కానీ తగ్గలే. బర్రె హెల్త్ బాగుంది. దాని తర్వాత మళ్ళీ పాలు మార్కెట్లో తీసుకుపోతే గిటంగా నేను చెక్ చేస్తా, ప్రతి నాడు చెక్ చేస్తా, ఏ బర్రెది పాలు ఎంత ఫ్యాట్ ఉంది, ఎంత ఇస్తుంది, ఏం లే. ప్రతి ఒక్క వారంలో మన దగ్గర ఇక్కడ కాంటా ఉంటుంది, ఇక్కడ కాంటా చేసి మన దుకాణంకి తీసుకుపోతాం. అక్కడ గిటంగా ఫ్యాట్ మిషన్లో తెలుసుకుంటాం, వాటర్ శాతం ఏమొస్తుంది పాల, ఎస్ఎన్ఎఫ్ ఎంత వస్తుంది, మళ్ళా ఏమంటారు ఫ్యాట్ ఎంత వస్తుంది. సపోజ్ ఈ బర్రె ఉంది, రెండు పూటలకి పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుంది. ఇంతకుముందు నాకు పది నుండి పదకొండు లీటర్ ఇస్తుండే ఈ బర్రె, ఇప్పుడు పద్నాలుగు లీటర్ పాలైంది ఇది రెండు పూటలది కలిసి. అయితే దీనికి ఇప్పుడు ఫ్యాట్ తొమ్మిది ఉంది, ఎస్ఎన్ఎఫ్ పది ఉంది, వాటర్ శాతం జీరో.
సో ఇప్పుడు ఈ బర్రెకు సంబంధించి ఒక లీటర్ గతంలో ఒక లీటర్కి ఎంత రేట్ వచ్చేది, ఇప్పుడు ఒక లీటర్కి ఎంత వస్తుంది?
అప్పుడు ఫ్యాట్ తక్కువ ఉంటే మనకు ఫ్యాట్కి చూసి పైసలు, పాలకి పైసలు ఇస్తుండే. ఇప్పుడు ఫ్యాట్ తొమ్మిది వచ్చినాయి అనుకో, మ్యాక్సిమం మనకు అంత పెద్ద ఫ్యాట్ ఉంది, ఎస్ఎన్ఎఫ్ బాగుంది, వాటర్ శాతం తక్కువ ఉంది, అది చూసి నాకు సిక్స్టీ నుండి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ రూపీస్ దాకా కూడా వస్తుంది.
ఓకే, ఇప్పుడు టిఎంఆర్ వాడడం వల్ల ఒక బర్రె పైన కానీ ఒక ఆవు పైన కానీ ఒక నెలకి మీరు ఎంత లాభాన్ని పొందుతా ఉన్నారు?
ఇంతకుముందు అయితే టీఎంఆర్ వాడకముందు ఒక ఒక బర్రె దగ్గర చాలా కాస్ట్ పడుతుండే మనకు. నెలది మొత్తం కౌంటింగ్ చేసి క్యాలిక్యులేటర్ చేసుకోవాలి. ఇది గిటంగా ఒక బిజినెస్, లాభం ఎంత వస్తుంది, మనకు ఇన్వెస్ట్ ఎంత అవుతుంది, ఎంత మిగులుతుంది, పార్ట్ ఆఫ్ త్రీ చేసుకోవాలి. ఏదైనా బిజినెస్ చేసుకుంటే ఏ రైతు ఉన్నా సరే నా సజెషన్, మనం ఎంత ఇస్తున్నాం, మళ్ళీ ఎంత వస్తుంది, ఎంత మిగులుతుంది, ఇది చూసుకోవాలి. మూడు నాకు ఇప్పుడు చూడు అన్న, టీఎంఆర్ వాడుతున్నాం, ముందు ఎక్స్పీరియన్స్ చేసుకున్నాం నాలుగు ఐదు గేదెలకు, రిజల్ట్ మంచిగా వచ్చిందని అందరికీ వాడుతున్నాం, అందరికీ వాడుతున్నాం. ఇంకా నాకు పాలు పెరిగింది, ఎస్ఎన్ పెరిగింది, ఫ్యాట్ పెరిగింది. అందువల్ల నాకు లాభం మంచిగా వస్తుంది. దుకాణంకి తీసుకుపోతే అక్కడ యాభై ఐదు యాభై రూపాయలు వచ్చేదాకా అరవై అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు గిటంగా ఫ్యాట్ పైన మనకు ఇస్తున్నారు. అట్లా నాకు ఏమంటారు లాభం వస్తుంది. మళ్ళా ఇది ఏమంటారు ఆ పాత సప్లిమెంట్ అది నాలుగు ఐదు రకాలు తింది, తౌడు కుట్టి అవి అని అని అవి కలిపి వేయాలి. అది గిటంగా ఎన్ని కిలోలని మొత్తం కలిసి ఐదు ఆరు గంటలు నానిపెట్టి వేసేది ఉంటుంది. అది పని తగ్గింది. ఇది ప్యాకెట్ టీఎంఆర్ దానా తీసుకొస్తున్నాం. ఏ బర్రెకి ఎంత పడుతుంది, అరే ఈ బర్రె ఎంత పాలు ఇస్తుంది, ఎన్ని కిలోలు పెట్టాలి, అట్లా ఒక్కొక్క బర్రె దగ్గర నాకు నెలకు మూడు వేల నుండి ఇట్లా మిగులుతూనే ఉన్నాయన్న.
సో ఇప్పుడు ఒక బర్రెకు మీరు మూడు వేల వరకు మిగులుతున్నాయని అన్నారు కదా, ఇప్పుడు ఈ మూడు వేలు మిగులుతున్నాయి అనేది టిఎంఆర్ పెట్టిన తర్వాత మిగులుతున్నాయా, పెట్టక ముందు కూడా మూడు వేలే వచ్చేది?
కాదన్న కాదన్న, టీఎంఆర్ పెట్టిన తర్వాత నేను మిగులుతుంది నాకు. ఎట్లా అను, పచ్చిగడ్డి మన చేంతే ఉంటుంది, కుట్టి అనేది మనం కొనుక్కో వస్తాం, అది ఎనిమిది రూపాయల నుండి పది రూపాయల దాకా వస్తుంది కుట్టి. కుట్టి మనం చూసి వేస్తాం, పచ్చిగడ్డి మన చేందే ఉంటుంది. మనం అలా సప్లిమెంట్ ఇంతకుముందు ఇట్లా టౌల్ కుట్టి అవి తీసుకొస్తుండే కదా, దానికి ఎక్కువ మనకు పైసలు అవుతుండే. ప్రతి ఒక్క బర్రె ఎక్కువ ఎక్కువనే తింటుంది. అయితే ఇప్పుడు టీఎంఆర్ ఉంది, ఒక బ్యాగ్ తీసుకున్నాం, ఒక బ్యాగ్లో మనం సరిగ్గా వేసినాం అనుకో, ఒక పూటకి మూడు నాలుగు బర్రెలకు మనకు అయిపోతుంది. మంచిగా పాలిచ్చే బర్రెలకు ఒక్కొక్క బర్రె అలవాటు అయిన తర్వాత మంచిగానే తింటుంది, మంచిగా పాలిస్తుంది. అట్లా ఇది
అంటే ఇప్పుడు ఈ టిఎంఆర్ వాడడం వల్ల గతంతో పోల్చుకుంటే ఒక మూడు వేల రూపాయలు ఎక్కువనే మిగులుతా ఉంది.
మిగులుతున్నాయి నాకు, గట్లా మిగులుతున్నాయి. ఇంకా లాభం గిట్టంగా వస్తుంది.
ఓకే, అదే అడిషనల్గా వచ్చినటువంటి లాభం మూడు వేల రూపాయలు వస్తూ ఉంది.
అవును,
మీరు టిఎంఆర్ వాడడం వల్ల ఈ యొక్క పశువులలో ఏమైనా చేంజెస్ కనబడతా ఉన్నాయా? ఎలాంటి మార్పులు కనిపించాయి ఇందులో?
ఈ టీఎంఆర్ అయితే నేను దగ్గర దగ్గర సంవత్సరం అయిందన్న. ఈ టీఎంఆర్ నుండి మన పశువుల ఏముంది అంటే మన పశువులకి మంచి షైనింగ్ వస్తుంది. షైనింగ్ దేనికి వస్తుంది? మంచి హెల్తీగా అయితేనే షైనింగ్ వస్తుంది, లేకుంటే లేదు. ఈ టీఎంఆర్ దానాల మంచి షైనింగ్ వస్తుంది. మళ్ళా ఏమంటారు టైం టు టైం ఇట్లా ఏమంటారు మనకు హీట్కి అయితే ఇవి హీట్కి అయితే గిట్టంగా మనకు బాగుంటుంది. టైంకి హీట్ అయితే టైంకి వీళ్ళకు క్రాసింగ్ చేపిస్తాం. క్రాసింగ్ చేపిస్తే ఒక సెకండ్ పార్ట్ రెడీ అయితేనే ఉంటాయి, ఇక్కడ పాలు అయితేనే ఉంటాయి మనకు.
అంటే టిఎం
ఈ టీఎంఆర్ నుండి మనకు షైనింగ్ అనేది మంచిగా ఉంది అన్న.
ఇప్పుడు షైనింగ్ వల్ల మార్కెట్లో ఎట్లుంటుంది? వీటి ప్రైసెస్ కూడా మంచి పెరుగుతాయా?
షైనింగ్ మంచిగా ఉంటేనే మనం మార్కెట్లో కొననీకి నేనైతే గిట్టంగా పోతే షైనింగ్ చూస్తా, బర్రెకి చూస్తా, బర్రె పాలిచ్చే క్వాలిటీకి చూస్తా, బర్రె కాళ్ళకు ముఖంకి అన్నీ చూస్తా. అది షైనింగ్ లేకుంటే బర్రె ఎట్లా నచ్చుతుంది అన్న?
ఓకే, అంటే షైనింగ్ ఉంటేనే రీసేల్ వాల్యూ అనేది పెరుగు.
రీసేల్ వాల్యూ ఉంటుంది.
ఓకే,
టీఎంఆర్ దాని నుండి అయితే మనకు మా అన్ని బర్రెలకు మీరు చూసుకోవచ్చు, షైనింగ్ సూపర్ ఉంది.
రిజల్ట్ బాగుంది అన్న.
సో ఇంతసేపు మీరు గేదెలకు సంబంధించి చెప్పారు కదా, సో ఆవులకు టిఎంఆర్ ఎలా వాడుతా ఉన్నారు, దీంట్లో ఏ విధంగా లాభాలు?
ఆవుల గిట్టంగా అట్లే ఎక్స్పీరియన్స్ చేసినాం. ముందు ఒక రెండు మూడు ఆవులకి ఏం చేసినామంటే వాడి చూసినాం. దాంట్లో రిజల్ట్ మంచిగా వస్తుంది, పాలు పెరుగుతుంది, పాలకి పాలకి క్వాలిటీ వస్తుంది. అయితే అట్లే అందరు ఆవులకి మనము ఏం చేస్తున్నామంటే ఇది ఇది టిఎంఆర్ అనేది స్టార్ట్ చేసినాం. ఒక ఒక ఆవు ఒక లీటర్ పాలు ఇస్తున్నాం అంటే ఒక ఎనిమిది వందలు గ్రామ్ ఇది టిఎంఆర్ ఇస్తాం. ఒక పది నుండి పన్నెండు కిలోలు పచ్చిగడ్డి ఇస్తాం, నాలుగు కిలోలు ఉట్టి గడ్డి ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఇది ఒక ఆవుకి ఒక రోజుకి ఏమంటారు త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వీళ్ళకి తినిపిస్తారు. ముందు అయితే ఫ్యాట్ ఐదు నుండి ఆరు వస్తుంది అన్న. ఈ టిఎంఆర్ వాడడం అప్పటికెళ్ళి అయితే నాకు ఇప్పుడు దగ్గర దగ్గర ఏడు నుండి ఎనిమిది ఫ్యాట్ వస్తుంది, ఎనిమిది తొమ్మిది ఎస్ఎన్ఎఫ్ ఆవులది వస్తుంది. ఇది గిటంగా మంచిగా షైన్ అవుతున్నాయి ఆవులు గిటంగా. దీనివల్ల టైంకి హీట్ అవుతాయి, బాగుంది. టిఎంఆర్ దానా అనేది మనం తీసుకువస్తే నాకు చాలా ఆవుల దగ్గర గిటంగా ఖర్చు మిగిలింది, బర్రెల దగ్గర గిటంగా ఖర్చు మిగిలింది నాకైతే.
Right, thank you thank you అండి.
Thank you అన్న.
రైట్, మొత్తానికైతే రైతులకి ట్రూమిల్ టిఎంఆర్ అనేది ఒక వరం అనే చెప్పుకోవాలి. గతంలో గతంతో పోల్చుకుంటే చాలా లాభాలు అయితే పొందుతూ ఉన్నాం. దాదాపు పాలల్లో కానీ వెన్నెలో కానీ ఫ్యాట్ లెవెల్స్ కూడా మంచి క్వాలిటీగా వస్తున్నాయి. దీనివల్ల అధిక దిగుబడి పాలల్లో మాకు వస్తూ ఉంది. దాంతో పాటుగా మార్కెట్లో మేము సేల్ చేసినప్పుడు కూడా కంపేర్ విత్ మార్కెట్ రేట్స్తో పోల్చుకుంటే ఇంకొక రూపాయి పెరుగుతుంది. దాదాపుగా కూడా ఒక ఆవు కానీ ఒక బర్రె గేదె పైన కానీ ఒక నెలకు టిఎంఆర్ వాడడం వల్ల ఒక నెలకు ఒక దానిపైన మూడు వేల రూపాయల చొప్పున మిగులుతా ఉన్నాయి. దీనివల్ల మాకు లాభసాయంగా ఉంది అనేది మాత్రం రైతు చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరో ఇటుతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తుండే సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.